రాష్ట్ర ప్రభుత్వం మహిళా సంఘాలకు ఇదివరకే రెండు విడతల్లో వడ్డీ లేని రుణాలు పంపిణీ చేయగా, మంగళవారం మరోసారి మూడో విడత పెద్ద ఎత్తున వడ్డీ లేని రుణాలను పంపిణీ చేయనుంది. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా మూడు వందల నాలుగు కోట్ల రూపాయల వడ్డీ లేని రుణాలను స్వయం సహాయక మహిళా సంఘాలకు ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది. ఈ విషయంపై రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క హైదరాబాద్ నుండి అన్ని జిల్లాల కలెక్టర్లు, డీఆర్డీఓలు, సంబంధిత శాఖల అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి ఈ విషయం తెలియజేశారు. జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మాట్లాడుతూ, నల్గొండ జిల్లాలో ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమంలో భాగంగా నల్గొండ జిల్లాకు మూడు లక్షల అరవై ఆరు వేల చీరలు రాగా మూడు లక్షల చీరలను ఇదివరకే పంపిణీ చేయడం జరిగిందని, సోమవారం రాత్రి వరకు గ్రామస్థాయిలో చీరల పంపిణీ కార్యక్రమాన్ని పూర్తి చేస్తామని తెలిపారు. వడ్డీ లేని రుణాల కింద నల్గొండ జిల్లాకు రాష్ట్రంలోనే అత్యధికంగా ఇరవై ఆరు కోట్ల ముప్పై నాలుగు లక్షల రూపాయలు విడుదల చేయడం పట్ల ఆమె ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేశారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు జిల్లాలోని అన్ని నియోజకవర్గాలలో మూడవ విడత వడ్డీ లేని రుణాలు పంపిణీ కార్యక్రమాన్ని సవ్యంగా నిర్వహించేందుకు అన్ని చర్యలు తీసుకుంటామని తెలిపారు. అంతకుముందు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క మాట్లాడుతూ, వడ్డీ లేని రుణాలు పంపిణీ కార్యక్రమాన్ని అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలలో పెద్ద ఎత్తున నిర్వహించాలని ఆదేశించారు. వడ్డీ లేని రుణాల పంపిణీ కార్యక్రమాన్ని శాసనసభ్యుల ఆధ్వర్యంలో నిర్వహించాలని, ఆయా నియోజకవర్గ కేంద్రంలో మండలాలకు గ్రామ సమాఖ్యల ఓబీఓలను పిలవాలని, వడ్డీ లేని రుణాల నిధులను సోమవారమే విడుదల చేసినట్లు ఆయన వెల్లడించారు. ఈ కార్యక్రమానికి ప్రజా ప్రతినిధులందరినీ ఆహ్వానించాలని చెప్పారు. రాష్ట్రంలో మహిళల ఆత్మగౌరవానికి ప్రతీకగా భావించిన ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమం బావుందని, జిల్లా కలెక్టర్లు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చీరల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహిస్తుండడం పట్ల ఆయన అభినందించారు. చీరల నాణ్యత బాగున్నట్లు తమకు రాష్ట్ర వ్యాప్తంగా సమాచారం వస్తున్నదని తెలిపారు. రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ పట్ల మహిళలు సంతోషంగా ఉన్నారని, వారి కళ్లల్లో ఆనందం వ్యక్తమవుతుందని అన్నారు. మహిళలు ఆర్థికంగా ఎదిగేందుకు వారిని వ్యాపారపరంగా అభివృద్ధి చేయాల్సి ఉందని, బ్యాంకు లింకేజ్ కింద ఎక్కువ మొత్తంలో రుణాలు, వడ్డీ లేని రుణాలు, చీరల పంపిణీ కొనసాగుతున్నట్లు ఆమె తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమం వడ్డీ లేని రుణాలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నదని, మూడు లక్షల యాభై వేల మహిళా స్వయం సహాయక సంఘాలకు మూడవ విడతన పెద్ద ఎత్తున వడ్డీ లేని రుణాలు ఇవ్వనున్నట్లు తెలిపారు. శాసనసభ సభ్యుల సమక్షంలో వీటిని ఇవ్వాలని తెలిపారు. సెర్ఫ్ సీఈఓ దివ్య దేవరాజన్ మాట్లాడుతూ, వడ్డీ లేని రుణాల పంపిణీ కార్యక్రమం పగడ్బందీగా నిర్వహించేందుకు ఆర్డీఓలు, ప్రత్యేక అధికారుల ఆధ్వర్యంలో అసెంబ్లీ నియోజకవర్గంలో కార్యక్రమాన్ని నిర్వహించాలని, ఈ కార్యక్రమానికి మండల, గ్రామ ఓబీ సభ్యులను పిలవాలని, ఈ విషయంపై పెద్ద ఎత్తున అవగాహన కల్పించాలని, జిల్లా ఇన్ఛార్జి మంత్రితో పాటు ప్రజాప్రతినిధులను భాగస్వామ్యం చేయాలని, ఈ కార్యక్రమానికి వారిని ఆహ్వానించాలని చెప్పారు. జిల్లా మహిళా సమాఖ్య అధ్యక్షురాలు మాధవి మాట్లాడారు. జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారి శేఖర్ రెడ్డి, గృహ నిర్మాణ శాఖ పీడీ రాజ్కుమార్ తదితరులు హాజరయ్యారు.